శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రాద్ధం చేయడానికి తగిన ప్రదేశాలు. బృహస్పతి ఇట్లు చెప్పెను. వ్యయం చెందని వారు, మార్పు చెందని వారు అగు పితరులు ఒక్కసారి అభర్చితులైనను ప్రీతిమంతులగుదురు. వారు యోగాత్ములు, మహాత్ములు. వారు పాపం కాని చెడ్డతనం కాని లేని విగత పాపులు, మహాతేజోవంతులు. ఓ సౌమ్యుడా, పితరులకు పితరులు తమకు గల భూ సంబంధమైన అనుబంధంతో భక్తులను మరణానంతరం స్వర్గలోకంతోనూ తర్వాత కాలక్రమాన ముక్తి ప్రాప్తితోనూ ఆశీర్వదిస్తారు. అట్టి సరస్సులను, నదులను, తీర్థాలను, పుణ్యదేశాలను, శైలములను, ఆశ్రమాలను గురించి నేను చెప్పెదను. అమరకంటక శిఖరం ఎల్లప్పుడూ పవిత్రం. మూడు లోకాలలోనూ అది శ్రేష్టం, అది పవిత్రం. తరచుగా సిద్ధులు, చారణులు దాన్ని సేవిస్తారు. అందు పూర్వం భగవంతుడైన అంగీరసుడు సుదుశ్చరమైన తపాన్ని లక్షలాది కోట్లది కోట్లాది సంవత్సరాలు చేసెను. అందు మృత్యువు లేదు, అట్లే రాక్షసులు లేరు. భూమి ఉండినంత కాలం అందు భయం లేదు, దారిద్ర్యం లేదు. మాల్యవంత పర్వతం యొక్క శృంగమందు తపస్సు చే తేజస్సు చే ఆ పర్వత ఉత్తమం సంవర్తక వాహిని వలె నిత్యం ప్రకాశిస్తుంది. ప్రపంచాంతక ప్రళయమందు ప్రకాశించినది సంవర్తకాగ్ని. నర్మద యొక్క దక్షిణ భాగాన కుశదర్భలు చాలా ప్రసిద్ధములైనవి. అవి మృదువులు, సుగంధయుతములు, బంగారు కాంతితో చూడ ఆశ్చర్యకరములు, ప్రియదర్శనములు మరియు శాంతములు. అగ్నిహోత్రాలను వ్రేల్చినప్పుడు పూర్వం మహాతేజస్వి అగు అంగీరో మహర్షి ప్రస్తారార్థము అనగా అగ్నికుండానికి చుట్టూ ఈ కుశలు ఉపయోగించారు. అప్పుడు అతడచ్చట స్వర్గ పో స్వర్గ సోపానాలు దర్శించెను. అమరకంటక పర్వతాన అతర్ అతర్భతృణములందు ఒక్కసారి అయినను పిండములనిచ్చిన పొందు మంచి ఫలం చెప్పెదను. ఆ శ్రాద్ధం పితరులకు అక్షయం, పితరులకు ప్రీతివర్ధకం. ఆ ప్రదేశం చేరి పితరులు అంతర్ధానం చెందుతారు. పర్వతములైన పుణ్య పర్వతములైన పుణ్యదినములందు అగ్నిజ్యోతులతో ప్రకాశించే జ్వాలాసరస్సు కనిపించును. అచ్చట ఉన్న నది విశల్యకరణి, అందుకే అది విశల్యా నది. సశల్యములైన జంతువుల ముండ్లచే కలుగు బాధను పోగొట్టుకున్నది ఆ పోగొట్టేది ఆ విశల్యకరణి నది. ప్రభతుల్యమైన మాల్యవత్ పర్వత శిఖరాన కళింగ దేశం యొక్క పశ్చిమ భాగాన ఆ పర్వతమందు ఒక వాపి కలదు. ఆ పర్వతం యొక్క పశ్చిమార్ధ భాగానికి ఆ వాపి కూడా వ్యాపించింది. ఓ ఋషిశ్రేష్ఠులారా, అది ఒక సిద్ధిక్షేత్రంగా వాకొనబడింది. అది దేవతలచే దైత్యులచే అంగీకరించబడింది. ఋషి ఉసనుడు ఈ క్రింది ఈ సందర్భాన ఈ విధంగా చెప్పారు. అమరకంటక పర్వతం చేరి ఎవరు పితరులను తృప్తిపరుస్తారో వారు ధన్యులు. ఒక్కమారు పితరులందు శ్రాద్ధమును అభ్యర్థించిన వారు స్వర్గం పొందుతారు. అల్పమైన తపస్సు చేవారు సిద్ధిని పొందటలో సంశయం లేదు. మహేంద్ర పర్వతం పుణ్యప్రదమైనది, రమ్యమైనది, ఇంద్రునిచే అభ్యర్చించబడింది. ఆ పర్వతారోహణాన జనులు పవిత్రులయ్యెదరు. అందాచరించిన శ్రాద్ధం మహాఫలం పొందును. వైలాట శిఖరాన యోగాభ్యాసం ఆచరించిన దివ్య చక్షువు యొక్క ప్రవర్తనం కలుగును.
భక్తుడు భూమిపై భూతాలకు అదృశ్యుడనగా చేరరాని వాడు. దేవుని వలె భూమి యందు సంచరించును. సప్త గోదావరి యందు తపోవనమైన గోకర్ణమందు స్నానం చేసి దానములిచ్చిన ఆ వ్యక్తి అశ్వమేధమాచరించిన వచ్చే ఫలితం పొందును. ధూతపాతమను స్థలమును చేరి మానవుడు స్నానం చేసిన పవిత్రుడగును. దేవదేవుడు మహేశ్వరుడు అయిన రుద్రుడు ఆ ప్రదేశమున తపస్సు ఆచరించెను. గోకర్ణ క్షేత్రాన నాస్తికులకు నిదర్శనం ఒసంగిన సాక్ష్యం దేవతలిచ్చిరి. ఆ బ్రాహ్మణుడు ఎవడైనా అందు సావిత్రి మంత్రం జపించినా జపించుచుండగానే అతడు నశించును. ఎవడైనా నియమవంతుడై దేవర్షి భవన శృంగమును అధిరోహించిన అతడు తర్వాత త్రివిష్టముననగా స్వర్గాన్ని పొందును. ఆ దేవర్షి భవన పర్వతం సిద్ధచారణ సేవితం. అందు ఒక వనముంది. అది దివ్యమైన చందన వృక్షాలతో ఉపశోభితమైంది. చందనంతో మిశ్రమైన ఉదకం నుండి వానికి ఎల్లప్పుడు వాని నుండి ఎల్లప్పుడూ స్రవించుచుండును. ఆ గంధోదకాలతో కూడి ఒక నది ఎల్లప్పుడూ ప్రవహించును. ఆ నది తామ్రపర్ణి. ఆ నది చందన వృక్షాలు కలిగిన మహాఖండం నుండి దక్షిణంగా సముద్రం వైపు ప్రవహించును. ఇందుండి ముత్యాలు జనించును. అట్టి ముత్తపు చిప్పల నుండి శంఖములు పుట్టును. ఇవి నదీ ప్రవాహం ద్వారా సముద్రానికి తీసుకొని పోబడును. శంఖమౌక్తికయుక్తమైన ఉదకాన్ని సేవిస్తే వ్యాధుల చేతను మనోవ్యాధుల చేతను కలుగు బాధల నుండి విముక్తులై మానవులు అమరావతిని అనగా స్వర్గాన్ని చేరుతారు. చందనం నుండి ఉద్భవించిన శంఖములు కాని ముత్యములు కాని దానమిచ్చిన వారు పాపకర్తలైనను పితరులు తరించెదరు. ఇది శృతిబద్ధం. చంద్రతీర్థమందు, కన్యాకుమారి యందు, కావేరి జన్మస్థానమందు, శ్రీపర్వత తీర్థములందు, వికృతగిరియందు, ఆ పుణ్య ప్రదేశములందు మరియు ఒక్కచోటనే పలాస వృక్షాలు, ఖాదర వృక్షాలు, బిల్వాలు, ప్లక్షాలు, అశ్వత్థములు, వికంకతములు ఉన్న ఉసీర పర్వతమందు అన్నీ కూడి ఉన్న ఆ ప్రదేశమును ద్విమండలావిద్ధమని ఓ ద్విజసత్తములారా తెలుసుకోవాలి. ఎవరి ప్రదేశమున శరీరం వదిలివేయును వెంటనే అతడు స్వర్గనగరం అమరావతిని చేరును. శ్రీపర్వతం యొక్క తీర్థమందలి వైకృతగిరి యందు ఆచరించిన కర్మలు మొదటి నుండి తుది వరకు ఫలించును. అందు ప్రయుక్తములైన కర్మలు దుష్ప్రయుక్తములు అయినను సుప్రయుక్తములైన కర్మల వలె మంచి ఫలితమిచ్చును. నదుల్లో పుణ్యవతి అయి శ్రేష్టమైన నర్మద పితరుల యొక్క దుహిత చేయందు ఆచరించబడిన శ్రాద్ధములు అక్షయమగును. పుణ్యవంతమైనది సిద్ధులచే చారణులచే సేవించబడినట్టు అగు మాఠర వనము అను పుణ్యం వనమున యోగ సంబంధమైన అభ్యాసాలు ఆచరించిన వెనుక భక్తులు అదృశ్యులవుతారు, స్వర్గాన్ని చేరుతారు. పవిత్రమైన వింధ్య పర్వతమందు ధర్మాధర్మాలకు నిదర్శనమైన ఒక జలపాతం ఉంది. పాపులు ఆ జలపాతం చూడరు, సాధువులైన సత్పురుషులు మాత్రమే దాన్ని చూడగలరు. ఈ విధంగా దుష్కర్మల యొక్క అనగా పాపుల యొక్క దుష్కర్మ ఆ ప్రదేశాన సందృశ్యమానమగును. కైలాస పర్వతాన ఉన్న పాప పాపనిషోధిని అనే మతంగ పర్వతపు తటాకాన యథేచ్ఛగా సంచరించగల పక్షులు స్నానం చేసి తత్ఫలితాన స్వర్గం చేరును. పవిత్ర సౌర్పారక పాలమంజర పర్వతం, సముద్రానికి దగ్గరగా ఉన్న పాండుకూపం, విమలము పాపరహితమగు పిండార తటం మొదలగు క్షేత్రాలందు సత్సంకల్పయుతంగా శ్రాద్ధమును ఆచరించిన అతడు అక్షయమైన పుణ్యం పొందును. అంతేకాక చిత్రకూటమున, శ్రీవృక్షమున, జంబూ మార్గాన పవిత్రమైన అసిత పర్వతాన యోగాచార్యుడైన ధీమంతుడు శ్రాద్ధమాచరిస్తే అనంతమైన పుణ్యం పొందును. పుష్కరమందు పెట్టిన శ్రాద్ధం అక్షయ పుణ్యం ఇచ్చును. అట్లే పుష్కరమున ఆచరించిన తపస్సు మహాఫలమిచ్చును. సముద్ర తీరం నందును ప్రభాస తీర్థమందును అట్టిదే ఫలం కలుగునని నిర్దేశించబడింది. వృష అని పేరుగల ఒక కూపం దేవకి యందు కలదు. అందు సిద్ధులుంటారు. అందు ఎల్లప్పుడూ ఆవుల యొక్క వృషభాల యొక్క శబ్దాలతో నీరు వచ్చుచుండును. యోగీశ్వరులచే అది ఎల్లప్పుడూ అధివసితం. అది పాపరహితం. అందు శ్రాద్ధమును పెట్టిన వారికి కలుగు ఫలితం చెప్పెదను. శ్రాద్ధం అనంత ఆనందాన్నిచ్చెను. సర్వమయమైన కోరికలను తీర్చును. ఆ శ్రాద్ధం పితరులకు ప్రీతిని కలిగించును. అందు జాతవేద శిల అను పర్వతం కలదు. అచట ఆచరించబడిన శ్రాద్ధములు ఇతర పుణ్యకార్యములు అనంతమైన ఆనందాన్నిచ్చును. అందు అగ్నిని ప్రవేశించినతడు స్వర్గాన ఆనందం పొందును. ఒక ప్రదేశం ఉన్నది. అందు అగ్ని శాంతుడు, మరలా అతడు పుట్టును. ఆ ప్రదేశమున దత్తమైనది అక్షయమగను. అది అశ్వమేధికమున ఐదు అశ్వ పది అశ్వమేధికమున ఐదు అశ్వమేధికమున ఆచరించబడ్డ దానాలు అనగా శ్రాద్ధాలు క్రతువులు ఉత్తిష్ట ఫలములను ఇచ్చును. హరి హరశిర అను ఒక ప్రసిద్ధ తీర్థం కలదు. అది వెంటనే వరాలిచ్చును. అందు ఆచరించిన శ్రాద్ధం ఎల్లప్పుడూ అక్షయ ఫలమిచ్చును. దాత స్వర్గమున ఆనందించును. పవిత్ర ప్రదేశమున సుందరి సుంద అందు శ్రాద్ధం పెట్టాలి. అది పాపనాశనం. అక్కడ ఆచరించిన శ్రాద్ధం అక్షయం. అట్లే జపహోమ తపాలు కూడా. అజతుంగా అను శుభంకరమైన తీర్థమును తర్పములు తర్పణములిచ్చి పితరులను ప్రీతులను చెయ్యాలి. పర్వదినాల్లో దేవతల దృశ్యం ఈ క్షేత్రమునే అగుపించును. విరజ అను వృక్షం వృద్ధి పొందు ప్రదేశం నందు ప్రదత్తమైనది. పృథివీ యందు అక్షయమగను. ఇందు యోగేశ్వరులు సదా నివసిస్తారు. ఇది సర్వపాప బహిష్కృతం. ఇందు శ్రాద్ధమాచరించే వ్యక్తి పొందు ఫలం చెబుతాను. వానిచే పితరులు ప్రత్యక్షంగా పూజించబడిన వారు అగుదురు. అతడు ఈ లోకంన ఇంద్రియవశిగా అగును. మరణానంతరం అతడు స్వర్గమున పూజించబడను. సాధారణంగా మద్రదేశీయుల పుణ్యులు. అట్లే శివాని పేరు గల హ్రదం కూడా పుణ్యమైనది. వ్యాస సరస్సు అనేది అందు పుణ్యమైనది. అట్లే బ్రహ్మహ్రదం కూడా పవిత్రమైనది. ఊర్జంతమను పర్వతం పుణ్యమైనది. ఆ ప్రదేశాన యోగ విద్య యందు శ్రేష్ఠుడైన యోగేశ్వరుని ఆలయం కలదు. ఇందే మహాత్ముడైన వశిష్ఠుని ఆశ్రమం కలదు. అది పుణ్యమైనది. స్వయంభువుడైన బ్రహ్మచే ఋక్యజుస్సామ శిరస్కములు కపోతములు పుష్ప సాహ్వాయములు ఆఖ్యాన పంచములైన వేదములు ఇవి బ్రహ్మచే సృష్టించబడినవి. ఈ ప్రదేశములను దర్శించి అగ్నిని ఆశ్రయించినట్టు ద్విజుడు పాపాల నుంచి విముక్తుడగును. ఈ పవిత్ర తీర్థాలందు శ్రాద్ధములు ఆచరించగా ఆనందమొసగును. అట్లే ఇందు ఆచరించిన జపహోమ తపస్సులో మోక్షదములు.
పుండరీక మహాతీర్థమున పుండరీక సమఫలం కలుగును. ఓ మహాప్రాజ్ఞ, బ్రహ్మతీర్థకృత శ్రాద్ధాదులకు సర్వయజ్ఞముల ఫలము సంప్రాప్తించును. పవిత్ర సింధునది సముద్రంలో కలియు ప్రదేశమునను మరియు పంచనదము అన ప్రదేశమున శ్రాద్ధమాచరించిన అక్షయ పుణ్యం కలుగును. విరజయందు మద్రవ పర్వతమందు కూడా అట్టదే పుణ్యం సంప్రాప్తమగును. సప్తనదమందు కాని మానసమునందు కాని చేసిన శ్రాద్ధం విశేష ఫలప్రదం. అట్లే మహాకూటమందు అనంతగిరి యందు త్రికకుదమందు చేసిన విశేష ఫలితం కలుగును. మహానది యందు సంధ్యా సమయాన మహాద్భుతమైన దృశ్యం కనబడును. శ్రద్ధారహితునికి ఆ దృశ్యం కానరాదు, దృఢవ్రతునికి కనబడును. పితరులకు అక్షయత్వం అర్థించువాడు ఆయా అర్హతలను ఒకదాని తర్వాత వేరొకటి చేరి ఆశ్రయించి సాయంకాలమందు ప్రతినిత్యం శ్రాద్ధం చెయ్యాలి. ఒక తీర్థం ఉంది, దాని పేరు స్వర్గమార్గప్రద. ఇది వెంటనే వరమునిచ్చినది. ఆ ప్రదేశంలో నరుడు కృతాత్ముడో అకృతాత్ముడో తెలియగలదు. సప్తర్షులు తమ చెట్ల బెరడు నుండి నేయబడిన చీర వసనముల నచ్చట విసర్జించిన తర్వాతనే స్వర్గానికి వెళ్ళిరి. ఇప్పటికి కూడా వారు వదిలిన నారచీరలు నీటి యందు కాననగును. ఇచ్చటి తీర్థోత్తమునందు స్నానమాచరించి నరుడు స్వర్గం పొందును. అచ్చట ఒక ఖ్యాతమైన నందికి ఆయతనం అనగా దేవాలయం కలదు. ఈ ఆయతనం సిద్ధసేవితం. నందీశ్వరుని యొక్క ఆ మూర్తి సదాచార రహితులకు కనబడదు. సూర్యోదయ సమయాన యజ్ఞయూపంలో కాంతి జ్వాలాస్తంభాలు బంగారు వికారమైనవి కనబడను. వానికి ప్రదక్షిణం ఆచరించిన వారు ఆనందభరితులవుతారు, స్వర్గాన్ని పొందుతారు. కురుక్షేత్రాన యావత్ ప్రదేశము విశేష ఫలవంతమైన ఒక సుతీర్థం. అది యోగేశ్వరుడు మహాత్ముడైన సనత్కుమారుని యొక్క పుణ్యమైన తీర్థం. అందు పితరులకు తిలలిచ్చిన అక్షయ పుణ్యములు కలుగును. అందు అమావాస్య నాడు విధివత్తుగా యథాక్రమం ధర్మరాజు ఆచరించిన శ్రాద్ధం ఉత్తమం, విశేష ఫలదం. తత్సమీపాన అక్షయ ఫలమొసగును. కురుక్షేత్రాన కుమారుడు పితృశ్రాద్ధం ఆచరించిన అతడు రుణ విముక్తుడగును, తండ్రి రుణం తీర్చిన వాడగును. సరస్వతి తీర్థమున వినాశనమున ప్లక్ష ప్రస్రవణాన వ్యాసతీర్థమున దృషద్వతీ తీర్థమున త్రిప్లక్షకము మొదలగు తీర్థముల యందు శాశ్వత ఫలం ఆపేక్షించువారు పితృశ్రాద్ధాలను చేయవలెను. ఓంకార ప్రణవాన గంగానది అందరి చక్రావతారాన సర్వోత్తమమైన మైనాకమున మరియు యమునా జన్మస్థానమున శ్రాద్ధమాచరించిన సర్వపాప విముక్తులగుదురు. జలములు అత్యుష్ణములు అతి శీతలముగా ఉండుట అందుకు నిదర్శనం. యముని యొక్క అక్క సూర్యుని యొక్క శుభంకరమైన కూతురు అయినదగు యమున ఒక పవిత్రమైన పుణ్య. అందు శ్రాద్ధం అక్షయ ఫలదం. ఇది ఇంతకు పూర్వం పితరులచే కీర్తించబడింది. బ్రహ్మకుండ హ్రదంలో స్నానం చేయు వ్యక్తి వెంటనే బ్రాహ్మణుడగును. అందు ఆచరించిన శ్రాద్ధం అనంత ఫలమిచ్చును. అట్లే అందు ఆచరించిన జపహోమ తపాల ఆనంద ఫలదములు. ఒక స్థాణువు వలె నిలబడి వశిష్ఠుడు అక్కడ మహాతపస్సు ఆచరించెను. ఇప్పటికి కూడా మణిబర్హణాలంకరణలో వృక్షములు ప్రకాశించి దృశ్యమానములగుచున్నవి. ధర్మాధర్మ నిదర్శనములైన తులాభారం అందుకు కాననగును.
ఆ తులామానమును అనుసరించి పవిత్ర తీర్థముల యొక్క ఉత్తమ ఫలం బ్రాహ్మణులు తూస్తారు. పితరుల కూతురైన ఒక యోగిని గంధకాళి అన్నడు పేరున ప్రసిద్ధురాలు. ఆమె అందే పుట్టెను. ఆమెకు మహాత్ముడు మహాయోగి పుంగవుడు అయిన వ్యాసుడు ఉదయించును. ఆ వ్యాసుడు పరాశర వంశాన ఉదయించును. అతడు బ్రహ్మ యొక్క చతుర్థాంశం. ధీమంతుడైన ఆ మహాముని వేదాలను నాలుగుగా విభజించెను. ఆచ్ఛోదకమని ఒక సరస్సుంది. ఆచ్ఛోద అని ఆ నది ఆ సరస్సు నుండి జన్మించెను. పితరుల కూతురు యోగగంధకాళి అని ప్రసిద్ధి చెందింది. గంధకాళి ఒక మత్స్యం యొక్క గర్భాన మరల పుట్టెను. భగవన్ నియోగమును ఒక ప్రత్యేక కారణమును ఆమె అందు జన్మించెను. ఆ పవిత్రము పుణ్యవంతము అయిన ఆశ్రమాన్ని పుణ్యమాచరించిన పుణ్యకృతులు సేవింతురు. ఆ పుణ్యవంతులచే సేవించబడు ఆ ఆశ్రమాన్ని ఒక్కసారి శ్రాద్ధకర్మ ఆచరించిన అది అక్షయమైన ఫలమును ఇచ్చినది అని చెప్పబడింది. అంతేకాక ఆ నది యందు సమర్పించబడిన శ్రాద్ధ పిండములు ఒకే ఒకసారి యోగశక్తులను మనోనిగ్రహమును ప్రసాదించును. కుబేర తుంగాశ్రమాన వ్యాసతీర్థమును ఆచరించబడిన శ్రాద్ధ కలాపములు పాపఘ్నములు. బ్రహ్మవేది యందు ఆచరించబడిన శ్రాద్ధం అనంత ఫలమిచ్చును. అది సిద్ధులచే నిత్యం సేవించబడును. ధన్యాత్ములైన పుణ్యవంతులు ఆ సిద్ధులనందు దర్శిస్తారు. బ్రహ్మవేదికి ఈశాన్య భాగాన ఉన్న నందాతీర్థం నందిడిన నందాతీర్థం నందిడిన శ్రాద్ధం అనివర్తన సిద్ధినిచ్చినట్టుది. అది సిద్ధిక్షేత్రం. సంసారానికి పునర్నివర్తనం ఉండదు. అది ఆధ్యాత్మిక సిద్ధిక్షేత్రం. అది దేవతలతో ఉన్నది. మోక్షం సంపన్నము. ధీమంతుడైన మహాదేవునిచే మహాలయమందు పదం ఉంచబడింది. ఆదిభూతముల యందు గల అనుకంపకు నాస్తికులకు నిదర్శనమైనట్టుది. నాస్తికులకు తమ దోషములకు నిదర్శనం ఇవ్వబడింది. విరజయందు ఆచరించిన శ్రాద్ధం అక్షయ ఫలదం. అట్టిదే మహాలయం కూడా. నందయందు విరజాక్షేత్రమందు ఎట్టి ఫలమో అట్టిదే మహాలయం నందున శ్రాద్ధ ఫలం కలుగును. నందయందు విరజయందు మహాలయమందు శ్రాద్ధమాచరించిన వారు తాము తరింప చేసుకొనుటయే కాక అటు పది తరముల వారిని ఇటు పది తరముల వారిని తరింప చేయుదురు కాక హ్రదమున శ్రాద్ధమాచరించిన వారు పూర్వజన్మ వివేకం కలిగి ఉంటారు. అమరకంటక పర్వతాన చేరి ఎవరు పితరులను తృప్తిపరుస్తారో వారు ధన్యులు. ఒక్కమారు పితరుల యందు శ్రాద్ధం అభ్యర్థించిన వారు స్వర్గం పొందుతారు. అల్పమైన తపస్సు చే శ్రాద్ధమాచరించిన వారు సువర్ణయుత శరీర కాంతిని పొందుతారు. అంతేకాక అమితమైన శక్తి సామర్థ్యం పొందుతారు. పవిత్రసరమైన కౌమారం నాగభోగాలచే అభిరక్షితం. కుమారతీర్థాన స్నానమాచరించిన మానవుడు స్వర్గం పొందును. ఉమాతుంగ తీర్థాన ఏకపాదమున నిలబడి అందరి దేవాలయాన క్లేశభూయిష్టం దుశ్చరమైన తపస్సును నిరాహారుడై ఆచరించిన వ్యక్తి ఒక యుగకాలం దివ్యం జలించినట్టు తేజస్సును పొందును. ఉమాతుంగం నందు, భృగుతుంగమందు, బ్రహ్మతుంగమందు, మహాలయమందు నిత్యం అక్షయత్వం వాంఛించువారు శ్రాద్ధములు ఆచరించాలి. సాలగ్రామ తీర్థమందు, బ్రహ్మతుంగమందు, మహాలయం నందు నిత్యం అక్షయత్వం వాంఛించువారు శ్రాద్ధం ఆచరించాలి. అట్టి ఫలం వాంఛించువారు శ్రాద్ధం ఆచరించాలి. అకృతాత్మల అనగా దుష్టుల యొక్క దుష్కృత్యములు ప్రత్యక్షములగును. అశిష్టులైన వారికి శిష్టులైన వారికి ప్రత్యాదేశం హెచ్చరిక కలదు. అందు దేవహృదం మిక్కిలి పవిత్రమైనది.
పవిత్రుడైన సర్పరాజైన బ్రహ్మనాగం పవిత్రుడిచే సమర్పించబడిన పిండములను స్వయంగా గ్రహించును. అది ప్రదీప్తములైన భుజంగములకు వండిన అన్నమును భుజించుటకు శక్యం కాదు. ఈ పవిత్ర ధర్మతీర్థద్వయమందు ధర్మం ప్రత్యక్షంగా కనబడును. శాండిలియందల గుహయందు, కారవతి యందు, వామనమునందు శ్రాద్ధమాచరించిన వ్యక్తి పవిత్రుడగును, పాపదూరుడగును. పవిత్ర హృదయంతో చేసిన శ్రాద్ధం అక్షయమగును. అచట ఏమాత్రం జపము, తపము, హోమము ఆచరించినను అది సుకృతమగును. ఎవరు బ్రహ్మచర్యమును గురుభక్తిని నిర్వహించినో అతడు ఒక వంద సంవత్సరాలు నివసించును. ఇవి పవిత్రములైన నదులు. ఇందు స్నానమాచరించిన ఆఘమోక్షణం కలుగును. కుమారధార అందు కలదు. భక్తుడు దాన్ని దర్శించిన మాత్రాన అతని పాపం ప్రణాశనం చెందును. ఇప్పటికీ కూడా వ్యాసుడు ధ్యానాసనమందు కనిపించును. కాంతిపురానికి సమీపాన రువాణ్య భాగాన ఈ పర్వతం ఉంది. అచట ఒక పర్వతాన పద్మతటాకం కిరాతగణములచే అది రక్షించబడుచున్నది. విప్రుడు ఆ పుష్కరిణిలో ఒక్కసారి స్నానమాచరించిన శాశ్వతంగా కోర్కెలను పొందును. కాలసర్పి అనే విస్తృతమైన కాశ్యపుని మహాతీర్థం ఒకటి కలదు. నిత్యమును అక్షయమును కోరు వ్యక్తి ఆ తీర్థాన శ్రాద్ధాలు ఆచరించాలి. దేవదారు వనమందు ఒక జలధార కలదు. అది పాప ప్రణాశనానికి నిదర్శనం. సుకృతాత్ముల యొక్క నిర్దూత పాపములచ్చట కానునగును. ప్రయాగలో భాగీరథి అనగా గంగానది యందు శ్రాద్ధమాచరించిన నిత్యం అక్షయమగును. అట్లే కాలాంజరమందు, దశార్ణమందు, నైమిషమందు, కురుజాంగలమునందును జరుగును. వారణాసి యందు శ్రాద్ధం ప్రయత్నపూర్వకంగా ఆచరించాలి. యోగేశ్వరుడు అచ్చట ఎప్పుడూ ప్రత్యక్షమై ఉండును. అందు సమర్పించబడినది శాశ్వతంగా అక్షయత్వం పొందును. ఈ తీర్థాలు సేవించిన అతడు పూతుడగును. అచట ఆచరించిన శ్రాద్ధం అక్షయ ఫలదం. జపం కాని, హోమం కాని, ధ్యానం కాని ఏమాత్రం ఆచరించినా అది సుకృతం, సుష్టుకృతం అయినదగును. పవిత్ర తీర్థములైన రౌహిత్యమందు అందు వైతరణి యందు స్వర్గవేది యందుండి చేసిన శ్రాద్ధం సుకృతం. సముద్రాంతమున దేవి వివిధములైన నామములతో కనబడను. గయయందు ధర్మపృష్ఠమున బ్రహ్మసరమందు గృధ్రవటమునందు కావించిన శ్రాద్ధం మహాఫలమిచ్చును. ఆ ప్రదేశమందు అంతటను పంచయోజనముల ప్రాంతం మంచుపడను. భరతుని యొక్క ఆశ్రయమున్న అరణ్యము పుణ్యతమైనదిగా చెప్పబడింది. అక్కడ మతంగవనం సర్వమానవులచే దృశ్యమానమగును. ధర్మానికి అంతటిని అది లోకమునకు నిదర్శనముగా స్థాపించబడింది. అచట దండకవనం చాలా పవిత్రమైనది. పుణ్యమునాచరించిన సత్పురుషులచే అది తరచుగా దర్శించబడను. పవిత్రములైన విశల్య తీర్థమందున్నదని పుణ్యవంతులందరూ వివిధములైన శాస్త్రముల చేతను వివిధములైన తులామానముల చేతను ఆ తీర్థం వెంటనే నిదర్శనమిచ్చును. పాపములు ఆచరించిన వారు ఆ తీర్థ దర్శనాన పాపముల నుండి విడిపడదురు. తులామానం కలదు. ఆ తులామానపు తక్కడ సిబ్బి వలన పాపవంతులు తేలిపోవుదురు, పుణ్యవంతులు కిందికి తూగిపోతారు. ఆ కారణాన వారి పాపక్షయాదులు సద్యదర్శితములగును. శుక్లపక్షాన శ్రాద్ధాన్ని నిరాధామండలాన కౌశిక్యమను మహాహ్రదమున పెడితే మహాపుణ్యము ధీమంతుడైన మహాదేవుడు ముండపృష్ఠమునందు కాలెడను. బహుదేవయుగముల కాలము ఇతరులచే చేయుటకు కష్టమైన మహాతపమతడు చేసెను. సులువుగా తన సర్వశరీరం విడిచినట్లు ఇందు ధర్మపరాయణుడు అత్యల్ప కాలంలో పాపములు విసర్జించును. ఇది స వృద్ధులకు ప్రీతిజనకం, పాపులకు భయంకరం. తమ నాలుకలను పైకి కిందకి ఆడించినట్టు ఘోర మహాసర్పములచే ఇది రక్షించబడుచున్నది. లోకమును విస్తృతమైనది. కనకనంది అనే నామము గల తీర్థం. ఇది ముండపృష్ఠానికి ఉత్తరమున ఉన్నది. ఇది బ్రహ్మర్షి గణాలచే సేవితమైనది. ఇందు చేసిన స్నానం చేసిన మానవులు తమ శరీరాలతో స్వర్గానికి వెళతారు. ఇందు ఆచరించబడిన శ్రాద్ధం అక్షయ ఫలప్రదం. ఇందు స్నానం చేసి మానవుడు శరీర సంబంధమైన రుణత్రయం నుండి విముక్తుడగును. మానవ సరస్సును స్నానం చేసి తర్వాత శ్రాద్ధం పెట్టాలి. ఆ సరస్సు తీరమున ఒక గొప్పదైన దేవాలయం కలదు. ఆ తీర్థమున వెళ్ళి జపం ఆచరించిన వాడు సిద్ధుడై దివ్యమునకు వెళ్ళును. ఉత్తరమానసమును చేరి అనుత్తమమైన సిద్ధిని మానవుడు పొందును. ఆ శ్రేష్టమైన సరస్సును స్నానం చేసి ఆ వ్యక్తి అత్యంత అద్భుతం సందర్శించును. స్వర్గం నుండి పడి తేజస్వంతమైన ఆ మహానది అంతరిక్షమును ప్రకాశించును. అది గంగా విష్ణుపాదముల నుండి జారినది త్రిపథగా. అందు ఆకాశమందు సూర్య సన్నిభమైన తోరణం కానవచ్చును. అది పుణ్యమైనది, జాంబూనదమయం. ఇది సువివృతమైన స్వర్గద్వారం వలె ఉండును. తర్వాత ఆ నది సముద్రాన్నంతటినీ అలంకరించును. సర్వభూతములను పవిత్రం చేయును. ప్రత్యేకంగా ధర్మజ్ఞులను పవిత్రపరుస్తూ మరలా ప్రవహించును. మానవ సరస్సు నుండి పుట్టినవి చంద్రభాగము, సింధువు అను దివ్య పవిత్రములైన నదులు. అవి పశ్చిమ సముద్రంలోనికి ప్రవహించును. దివ్యమైన సింధు నది శ్రేష్టతరమైనది, అనగా పెద్దది. హిమవత్ పర్వతం నానా ధాతువులతో కూడి ఉంది. ఇది చాలా యోజనముల నిడివి కలది. అందు ఒక రమ్యమైన సరస్సు పుష్కరిణి అనేది కలదు. దాని పేరు సుషుమ్న. అది సిద్ధులచే చారణులచే నిండి ఉన్నది. తరచుగా ఆ పుణ్య సరస్సు దేవర్షి గణాలచే సేవించబడును. అందు స్నానమాచరించిన వ్యక్తి పదివేల సంవత్సరాలు జీవించును. అందు ఆచరించిన శ్రాద్ధం అనంత ఫలమునిచ్చును, ఐశ్వర్యదం. ఆ ప్రదేశాన నిర్వహించిన శ్రాద్ధం దశాపరేషాం దశ పూర్వేషాం పితరులను ఉద్ధరించును. సర్వత్రా హిమవత్ పర్వతం పుణ్యమైనది. సమంతతః గంగానది పుణ్యమైనది. పుణ్యములన్నీ సముద్రాన చేరినట్టు నదులను నదులను సర్వత్రా పుణ్యప్రదాలు. ఇట్టి పవిత్ర తీర్థములందు మరియు దానితో సమానమైన దానియందు పండితుడైన వాడు శ్రాద్ధాలు ఆచరించాలి. శాస్త్రాన్ని అనుసరించి యథావిధి శ్రాద్ధాలు ఆచరించాలి. కర్తైన భక్తుడు తీర్థములందు స్నానం చేయుట వలన, హోమములు ఆచరించటం వలన, దానములు ఇచ్చట వలన పవిత్రుడగును. శ్రాద్ధములను ఆ ప్రదేశములందు ఆచరించాలి. కొండల సానువులందు, శైలశృంగములందు, కందరములందు, గుహలయందు, ఏకాంతములైన పర్వతపు ఉపహ్వరణితములందు, ప్రస్రవణములందు, నదీ తీరములందు, నదులు పుట్టు స్థానములందు, నదీ పులినములయందు, సముద్ర తీరమందు, గోవుల గోష్ఠములనందు, నదీ సంగమ స్థానములందు, వనములందు మనోహర పరిమళములచే సుపరిభృష్టములు, సులిప్తములు, పరిమళవంతముల ఒక ప్రదేశములందు, ఆవు పేడచే అలకబడిన వివిక్త గృహములందు శ్రాద్ధములు ఆచరించాలి. భక్తుడు సర్వకామములను పొందు కోరికతో పై చెప్పబడిన తీర్థములందు శ్రాద్ధం ఆచరించి బ్రాహ్మీ స్థితిని పితృపూజనం చేయుదురు. పాపకృత్యాలు చేసిన వాడైనను అత్యంత శ్రద్ధావంతుడై తీర్థాటనం మనోనిగ్రహంతో మనశ్శుద్ధితో చేస్తే పరిశుద్ధి నందును. అనగా శుభకర్మల కర్తల గురించి వేరే చెప్పాలా? అట్టి శుభకృత్ ఎన్నడూ నీచ జంతువులయందు ఉద్భవించడు, నీచ దేశములయందు పుట్టడు. బ్రాహ్మణుడు స్వర్గవాసి అగును, మోక్షోపాయం పొందును. శ్రద్ధారహితుడు పాపవంతమైన జీవితం గడుపునట్టి వారు, నాస్తికుడు తీరనట్టి సంశయం చే బాధపడువాడు, హేతునిష్ఠుడు, కారణవాది మొదలగు వారు తీర్థస్నానముల వల్ల ప్రయోజనం పొందజాలరు. గురుతీర్థమున గొప్ప సిద్ధి కలదు. పవిత్ర తీర్థాలలో ఇది పరమపద స్థానం. ధ్యానం ఒక తీర్థం, దానికంటే సనాతన బ్రహ్మతీర్థం శ్రేష్టతరమైనది. ధ్యానం ఉపవాసం కంటే గొప్పది. ఇంద్రియ నివర్తనం అనగా బాహ్య పదార్థాల నుండి కూడా అవసరం. ఉపవాస నిబద్ధులచే మాటిమాటికి ప్రాణములచే ప్రాణాపానములను వశంలోనికి తెచ్చుకొని ఇంద్రియాలను వశం చేసుకోవాలి. బుద్ధిని మనసును సంయమించుకోవాలి. జ్ఞానేంద్రియముల వ్యాపారాన్ని ఉపసంహరించుకోవాలి. ప్రత్యాహారం అనగా ఇంద్రియ నిగ్రహం జరిగితే దాన్నే మోక్షోపాయంగా నిస్సంశయంగా తెలుసుకోవాలి. జ్ఞానేంద్రియంలో మనసు ఘోరమైనది. బుద్ధి మొదలైన ఇంద్రియముల నివర్తనము ఆహారమును మానుట వల్ల సాధించవచ్చు. అనశనం అనంతమైన తపంగా తెలుసుకోవాలి. బుద్ధి యొక్క నిగ్రహం కలిగితే అన్యబుద్ధి ఇక పుట్టదు. సర్వదోషములు క్షీణించగా, ఇంద్రియాలు క్షీణించగా పరిశుద్ధమైన ఆత్మ అనిబంధనమైన అనింధనమైన అగ్ని నుండి వహ్ని ఉదయించినట్లు మోక్షం పొందును. యోగజ్ఞుడైన వాడు యోగం చేతను క్షేత్రజ్ఞుని కొన్ని అన్ని కారణముల నుండి, గుణముల నుండి, వ్యక్తావ్యక్తాలైన సర్వ ప్రపంచ పదార్థాల నుండి దూరంగా వినియోగించును. వ్యక్త వ్యక్తములైన చోట్ల అతనికి ఎట్టి స్థానము లేదు. అతడు సత్ కాదు, అసత్తు కాదు, అంతేకాక సదసత్తు కూడా కాదు, అతేంద్రియుడు కాదు. కానీ అతడు సరదా సదా అవస్థితుడు, అనగా ఉన్నవాడు. ఓం శాంతి శాంతి శాంతి.